మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయుచు ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహారో వచనము. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. ప్రియ దైవజనమా, దేవుని సహాయము కొరకు దేవుని కృపాసనము చెంతకు ధైర్యముగా చేరాలంటే, ఆయన కృప పొందుకోవాలి అంటే మొదటగా మనము దేవుని చేత కనికరింపబడాలి. ఆయన కనికరమును పొందుకున్నప్పుడు మాత్రమే మనము ధైర్యముగా దేవుని కృపాసనము చెంతకు చేరగలము. మరి ఎవరు దేవుని కనికరాన్ని పొందుకోగలరు అని వాక్యపు వెలుగులో ధ్యానిస్తే, సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం ప్రకారం అతిక్రమములను ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని కనికరాన్ని పొందుతాడు. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని సహాయము పొందుకోవాలి అని ఆయన కృపాసనము చెంత మోకరించినప్పుడు నీవు మొదటగా నీ అతిక్రమములను ఒప్పుకొని విడిచిపెట్టే వ్యక్తిగా ఉండాలి. అప్పుడే ఆయన కనికరాన్ని పొందుకొని దేవుని ద్వారా సహాయమును పొందగలుగుతావు. రెండవదిగా మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఏడో వచనం ప్రకారం కనికరము గల వారిని దేవుడు కనికరిస్తాడట. అవును, మనము దేవుని చేత కనికరము పొందాలి అంటే మొదట మనలో కనికర స్వభావము ఉండాలి. మన తోటి వారిని కనికరించే మనస్సు మనము కలిగి ఉండాలి. మూడవదిగా చూసినట్లయితే లూకా సువార్త మొదటి అధ్యాయము యాభయో వచనం ప్రకారం ఆయనకు భయపడు వారి మీద దేవుని కనికరము ఉంటుంది. అవును, నీ జీవితంలో దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉంటేనే నీవు కనికరాన్ని పొందుకోగలుగుతావు. ఈ వాక్యము వింటున్న ప్రియ దైవచరమా, మన దైనందిన జీవితములో పలుమార్లు సహాయము కొరకు దేవుని కృపాసనము చెంత మోకరిస్తూ ఉంటాము, దేవుని సన్నిధానాన్ని సమీపిస్తూ ఉంటాము. కానీ సమయోచితమైన సహాయము పొందుకునే కృప మనము కలిగి ఉండాలి అంటే మొదటగా మనలో ఉండవలసిన క్వాలిటీ దేవుని కనికరాన్ని మనము పొంది ఉండాలి. అందుకొరకు ఆయన సన్నిధిలో భయభక్తులు కలిగి మన అతిక్రమములను ఒప్పుకొని విడిచిపెట్టి మన జీవితాల్లో కనికర స్వభావాన్ని కలిగి ఉంటే దేవుడు మనలను కనికరిస్తాడు. ఆయన కనికరము ద్వారా సమయోచితమైన సహాయాన్ని ఆయన కృపాసనము వద్ద మనము పొందుకోగలుగుతాము. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో ఏ సహాయము కొరకు ఆయన కృపాసనము చెంత అనుదినము మోకరిల్లి ప్రార్థిస్తూ ఉన్నావో నేను ఎరుగను, కానీ ఆ సహాయము నీవు పొందుకోవాలి అంటే దేవుని కనికరము కొరకు మొదటగా ఈ మూడు ఆత్మీయ సత్యాలను అభ్యాసము చేయాలని ప్రభు పేరట మనవి చేస్తా ఉన్నాను. అట్టి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. అయా, నీ కృపాసనము చెంత సమయోచిత సహాయము కొరకు నాయన మేము మోకరిల్లినప్పుడు మొదటగా నీ కనికరము పొందాలని మీరు మాకు తెలియజేశారు. అయా, అట్టి కనికరము పొందుటకు ప్రభువ మా జీవితాల్లో నీ పట్ల భయము కలిగి నీ సన్నిధానములో మా అతిక్రమములను ఒప్పుకొని విడిచిపెట్టి కనికర స్వభావము మేము కలిగి ఉండే కృపను మాలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. ప్రియ దైవజనమా, అనుదినము షారోన్ మన్నా ద్వారా అడగబడుచున్న నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: సొలొమోను కాలములో ఐగుప్తు నుండి తెచ్చిన ఏ జంతువుకు ఒక్కొక్క దానికి నూట యాభై తులముల వెండి ఇచ్చినారు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి షారోన్ గ్రూప్ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.